గౌరవ సిరిసిల్ల పట్టణానికి చెందిన ప్రజాప్రతినిధులైన గౌరవ కౌన్సిలర్లు దాదాపు పద్దెనిమిది అంశాలతోటి సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన అంశాల్లో పట్టణంలోని ప్రజల సమస్యలు ఎవరికి తెలుస్తుందంటే సంబంధించిన వార్డు కౌన్సిలర్లకే అక్కడ ఉన్న సమస్యలు తెలుస్తాయి అనే ఉద్దేశం కొరకు పార్టీ దృష్టికి తీసుకురావడం జరిగింది. సమస్యలు ఏంటి అంటే అసలు అవగాహన ఉండి అప్లికేషన్ పెట్టినరా, అవగాహన లేక పెట్టినరా, అసలు వాళ్ళ విజ్ఞతకే వదిలిపెడుతున్నాం పార్టీకి, గౌరవ ముఖ్యమంత్రి గారికి. అసలు గవర్నమెంట్ అనేది టైం తీసుకొని ఆ పథకాల గురించి పెట్టినా పర్వాలేదు, కానీ ఏదో తోచుకొచ్చింది నోటుకొచ్చింది మాట్లాడి ఇలా పథకాలు ఏర్పాటు చేయడం జరిగింది. అప్లికేషన్లో ప్రజలేమో రేషన్ కార్డు ఇరవై ఎనిమిది తారీఖు నుంచి దరఖాస్తు తీసుకోవడం జరుగుతుందని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజాప్రతినిధులు చెప్పడం జరిగింది. తీరా అక్కడికి పోతే ఆ ఆప్షన్స్లో కనీసం రేషన్ కార్డుకు సంబంధించిన అప్లికేషనే లేదు అని చెప్పి తెలుసు తెలియడంతో సంబంధించిన జిల్లా కలెక్టర్ గారిని సుధా చైర్పర్సన్ గారు సుధా అడగడం జరిగింది. ఆ ఆప్షన్స్ అనేది మాకే అర్థం కావడం లేదు, అసలు ఆప్షన్స్ అనేది అలా రేషన్ కార్డు సంబంధించింది లేదు, ఒక వైట్ పేపర్ మీద రాసి ఇవ్వమని చెప్పి ఒక జిల్లా అధికారి మాట్లాడడం జరిగింది. అయితే వాస్తవానికి ఒక ముఖ్యమంత్రిగా నేను రేషన్ కార్డులు ఇస్తా, నేను గెలిచిన మరుక్షణమే అన్న ముఖ్యమంత్రి గారు అసలు ఈ గ్యారెంటీలతో సహా రేషన్ కార్డులు ముందే ఇస్తా అని చెప్పి అన్న వ్యక్తి ఈరోజు రేషన్ కార్డులకు సంబంధించిన ఒక అప్లికేషన్ ఫారం సుధా అక్కడ సంబంధించిన వార్డులల్లా ఇలా ప్రజాపాలనను పెట్టిన కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారు ప్రజలకు ఆందోళన చెందే విధానంగా పబ్లిక్ చెందుతుందని చెప్పి ఆవేదనతోటి ఈ నాలుగు గ్యారెంటీలు ఆరు గ్యారెంటీల మీద ఇలా సమావేశం ఏర్పాటు చేసుకొని ప్రజాప్రతినిధులుగా గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోవాలి ఒక ముఖ్యమంత్రి దృష్టికి అనే ఒక ఆలోచన కొరకు ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వారు వారి మీద ఒక మాజీ మంత్రివర్యులు తారక రామారావు గారిని అసలు సబ్జెక్ట్ అనేది తెలిసి పెట్టిర్రా తెలియక పెట్టిర్రా అని వారికే వదిలేసి ప్రజలకు అవసరాలు గివిగి ఉన్నాయి అని చెప్పి తెలియజేయడమే పాలకవర్గం తప్ప అని చెప్పి ఇలా ఈ రోజున ప్రెస్ మీట్లో మాట్లాడడం జరుగుతుంది. వారు పెట్టిన ఏంటి, ఒక సిరిసిల్ల మున్సిపాలిటీలో ఒక ఇల్లు ఉంటే అలా ఐదుగురు పవర్లూమ్ కార్మికులు కిరాయికుంటారు, ఒకళ్ళ పేరు మీద నాలుగు మీటర్లు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్క మీటర్కు రెండు వందల రూపాయలు ఉచితం ఇవ్వాలని చెప్పి గౌరవ ప్రజాప్రతినిధులుగా మున్సిపల్ చైర్మన్గా వారికి తీర్మానం చేసి ఇవ్వాలని ఒక లక్ష్యంతో తమ దృష్టికి తీసుకుపోవాలని చెప్పి ఒక ప్రెస్ మీట్ పెట్ట అది ఎజెండా పెట్టడం జరిగింది. ఫస్ట్ అంశాలు ఏంటంటే ఎన్ని మీటర్లు ఉన్నా ఇంటింటికి రెండు వందల యూనిట్లు ఒక ఇల్లు యజమానికే కాకుండా కార్మికులు అనేటోళ్ళు కిరాయికి చాలామంది ఒక పదివేలు పదిహేను వేల కుటుంబాలు ఉంటాయి కాబట్టి వారికి సుత వర్తించలే వల్ల చేయాలని చెప్పి గౌరవ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారిని చేయాలని చెప్పి ఒక తీర్మానం చేయడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు సిరిసిల్ల పట్టణంలోని రాజన్న సిరిసిల్లలోని రాజరాజేశ్వర దేవస్థానం ఉంది కాబట్టి ఎంతో మహిళలు ఆడ ఇబ్బంది పడుతున్నారు. కొన్ని బస్సులు ఎక్కువ కావాలని చెప్పి ఎజెండా పెట్టి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోవాలని చెప్పి వాళ్ళు తీర్మానం చేసుకోవడం జరిగింది. మూడోది, విలీన గ్రామాలు అనేది తమరి పట్టణ ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడే పెద్దలు వార్డు కౌన్సిలర్ గారు గుడ్లపల్లి శ్రీనివాస్ గారు మాట్లా గుడ్ల శ్రీనివాస్ గారు మాట్లాడారు. వాస్తవానికి గౌరవ మంత్రివర్యులు పట్టణంలోని ఆ కలిసి ఉన్న ఏడు గ్రామాలను కలుపుకొని పట్టణాన్ని రూపురేఖలు మార్చాలని ఒక ఆలోచన కొరకు ఇలా ఆ రోజు కలపడం జరిగింది. ఈ రోజున ల్యా ఒక ల్యాండ్ తీసుకొని కేటీఆర్ ఏమన్నా ఆఫీస్ పెట్టుకున్నాడా? కేటీఆర్ ఏమన్నా ప్రజాకు సంబంధించిన ఒక కొనుక్కొని ఏమన్నా ఫ్యాక్టరీలు కట్టుకున్నాడా? ఇవాళ కేటీఆర్ గారు జాగలు తీసుకొని ఇవాళ చేయలే, జిల్లాను అభివృద్ధి చేయాలని చెప్పి ఒక మెడికల్ కాలేజ్ కట్టిండు. ప్రజలను ఇవాళ జిల్లా బ్రహ్మాండంగా తీర్చిదిద్దాలని చెప్పి ఒక నర్సింగ్ కాలేజ్ కట్టిండు, ఒక మెడికల్ కాలేజ్ కట్టిండు, ఒక అప్రేల్ పార్క్ కట్టిండు, కొన్ని వెయ్యిల మందికి ఉపయోగపడేది కట్టిండు. అంతేకాకుండా గురుకుల పాఠశాల కట్టిండు. ఇవాళ మెడికల్ కాలేజ్ అనేది అక్కడ రైతులు ఇబ్బంది అవుతుందని చెప్పి వారికి సుతా ఒక వెయ్యి గజాలు కంపల్సరీ ఇవ్వాలి ఎకరానికి అని చెప్పి సుతా పట్టాలు సుతా మరి ఎవరైతే మునిగిపోయిన వారకు పట్టాలు సుతా వెయ్యి గజాలు చొప్పున పట్టాలు సుతా ఇప్పియడం జరిగింది. ఇవాళ సిరిసిల్ల పట్టణానికి హరిత హోటల్ సుతా కట్టడం జరిగింది. ఒక గౌరవ మంత్రి గారు సిరిసిల్ల రాష్ట్రంలోనే నంబర్ వన్ తీర్చిదిద్దాలని ఒక లక్ష్యంతో ఇవాళ రైతులకు కొంచెం ఇబ్బంది అయినా కానీ రైతులకు ఇబ్బంది కావద్దని చెప్పి బ్రహ్మాండమైన పట్టణాన్ని రూపురేఖలు మార్చాలని ఒక లక్ష్యంతో ఇవాళ లక్ష ఇరవై లక్షల ముప్పై లక్షల ఎకరం దాన్ని ఇవాళ నాలుగైదు లక్షల గుంట చొప్పున ఇవాళ పట్టణ విలీన గ్రామాల చూత అభివృద్ధి అయినాయి. ఇలా బ్రహ్మాండమైన కోటి రూపాయలు పెట్టి ఇవాళ వంద కోట్లు పెట్టి బైపాస్ రోడ్డు కలిపిండు. అది కేవలం విలీన గ్రామాలకే ఆ వంద కోట్ల రూపాయలు పెట్టి కేటాయించి ఇలా గ్రామాలను ఒక రూపురేఖలు మార్చిన గౌరవ మాజీ మంత్రివర్యులు. ఇవాళ నువ్వు మాట్లాడే విధానం, నువ్వు మాట్లాడే ఇప్పటికి పదిసార్లు మాట్లాడినావు వీటి మీద ఖచ్చితంగా ఎలక్షన్ ముందు మీరు ఇట్లా తప్పుతో పట్టిస్తారనే ప్రజలకు ఏమాత్రం ఎట్లా ఇష్టం ఉంటే ఆ విధానంగా మార్చుటకు రోడ్ షోలో బహిరంగ సభలో ఇవాళ గౌరవ మంత్రి గారు చెప్పింది ప్రజలందరూ చూసిండ్రు. ఆ మాదిరిగానే ఇవాళ ఖచ్చితంగా పాలకవర్గం తీర్మానం చేస్తే శాసనసభ్యులుగా నేను సుధా ప్రజల కొరకే నేను పనిచేస్తా అని చెప్పి ఈరోజు గౌరవ పార్లమెంట్ మంత్రివర్యులు చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా ఇవాళ పాలకవర్గం తీర్మానం చేయడం జరిగింది. ఖచ్చితంగా నీకు మాట్లాడే సబ్జెక్టు ఉంటే మాట దాని మీద మాట్లాడాలి, కానీ అహంభావంతో మదమ మస్త్య ఇవన్నీ మాట్లాడే ఒక పెద్ద మనిషి, మూడుసార్లు అసెంబ్లీలో ఓడిపోయిన వ్యక్తివి, కనీసం మాట్లాడే విధానం ఒక మాజీ మంత్రిని ఇలా పట్టణాన్ని రూపురేఖలు మార్చిన గొప్ప వ్యక్తి, అటువంటి మాట్లాడడం సరికాదని చెప్పి మహేందర్ రెడ్డి గారిని హెచ్చరించడం జరుగుతుంది. అంతేకాకుండా ఇలా పద్మశాలను నేను ఆదుకుంటా, పద్మశాలను చేరుదీస్తా అని చెప్పి మాట్లాడిన గొప్ప వ్యక్తి, ప్రతి సంవత్సరం ఆరు సంవత్సరాల నుంచి ఇవాళ ఆకలి చావు లేకుండా ఇలా పద్మశాలను స్థితిగతులు మార్చిన ఇలా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు అయ్యా ఆరు సంవత్సరాల నుంచి అవలీలంగా ఏ ఇబ్బంది కాకుండా కార్మికులను ఆశాలను చూసిన గొప్ప వ్యక్తి కేటీఆర్ గారు. ఇవాళ మీ అధికారంలోకి వచ్చిందని చెప్పి వారికి ఇప్పటికి పదిసార్లు
పురపాలక కార్యాలయంలో సాధారణ సమావేశం పెట్టుకోవడం జరిగింది. సాధారణ సమావేశంలో మరి మనకు కొత్తగా వచ్చిన ప్రభుత్వము ఆరు గ్యారంటీలు కూడా పెట్టడం జరిగిందని, మరి ఆరు గ్యారంటీలలో వార్డు గ్రామ సభల్లో మరి ప్రజలు ఆందోళన పడుతుర్రు. మరి ఈ ఆరు గ్యారంటీలలో ముఖ్యంగా గృహజ్యోతి గృహజ్యోతి ముఖ్యంగా రేషన్ కార్డులు, రేషన్ కార్డుల మీద మరి ప్రజలు మమ్మల్ని గౌరవ ప్రజాప్రతినిధులని మరి ఇది ఎలా పెట్టుకున్నాడు, ఎలా చేసుడు, మేమందరము రెక్కాడితే కానీ దొక్కాడని పరిస్థితుల పాలూస్ కార్మికులం ఉన్నాము. మరి ఇది గృహజ్యోతి కింద మరి రెండు వందల యూనిట్లు సబ్సిడీ సబ్సిడీ అని పెట్టడం జరిగింది, ఉచిత కరెంట్ అని. మరి ఇది ఎలా అని మమ్మల్ని అడిగితే మరి నిన్న సాధారణ సమావేశంలో గౌరవ మున్సిపల్ పాలకవర్గం పక్షాన మరి సెస్సు ఎంపీ గారికి మేము గవర్నమెంట్ని ఎలా నిందించలేము, ఎలా తప్పు పట్టలేము, ఎలా కించపరిచి మాట్లాడలేము. అన్నగారు కేకే మహేందర్ రెడ్డి అన్నగారు, మరి మీరేం మాట్లాడినరో మేమైతే ఏం తప్పు మాట్లాడలేము. మరి మీరు కళ్ళు లేవా, చెమిటి వాళ్ళ మదం వచ్చిందా అని ఒక నేను ఒక సిరిసిల్ల పట్టణ ప్రథమ పౌరులన్నీ మరి నాకు అడుగే హక్కున్నది. ప్రజలు మేము గ్రామ సభల్లో మమ్మల్ని అడుగుతున్నారు కాబట్టి మనం గవర్నమెంట్కు ఒక మా మున్సిపల్ పక్షాన ఒక నివేదిక పంపిస్తే బాగుంటుందని, అన్నీ చాలా బాగున్నాయి. మరి ఇది కూడా వాళ్ళు ఆందోళన పడకుండా ఉండాలని ఒక నేను చెప్పడం జరిగింది. కానీ మేము ఎలాంటి తప్పు
మంత్రి గారిని మంత్రి గారిని
మంత్రి గారిని మరి మన మొన్న మన పదిహేనో వార్డులో గ్రామ సభలో కూడా మన యమడాల శాసనసభ్యులు మరి ప్రభుత్వ ఇప్పు గారు కూడా వచ్చినప్పుడు మరి మీటింగ్లో నన్ను ఆహ్వానించినప్పుడు కూడా ఆ అన్నగారు కూడా చెప్పిన, అన్నగారు మరి అన్నీ ఓకే, మరి ఎందుకంటే మన ప్రజలు ప్రజలు ముఖ్యంగా రేషన్ కార్డు పింఛను గురించే, మరి ఇవే మనకు రేషన్ కార్డులే కూడా కొంచెం ఆందోళన పడుతున్నారు. దాన్ని ఎలా నింపాలని కూడా దానికి ఎలా ప్రూఫ్ లేదని కూడా అడిగిండ్రని మరి ప్రభుత్వ విప్ గారు కూడా నేను చెప్పడం జరిగింది. మరి ఇలాంటి మేము ఏం తప్పుడు మాటలు మాట్లాడకున్నా మీరు గత పా ప్రభుత్వము మరి నిరుపేదల ప్రజల పక్షానే ఉండ కూడా ప్రజల్ని ఆదుకున్నది. మరి మేము కూడా ఇప్పుడున్న ప్రభుత్వం కూడా మరి ప్రజలకు అన్ని సహాయ సహకారాలు అన్ని సంక్షేమ ఫలాలు అందాలని చెప్పినాం. కానీ మేము ఎలా తప్పుడు మాటలు మాట్లాడలేము. మీరు ఇలా మాట్లాడితే కళ్ళు లే మూసుకుపోయినాయా, చెమిటి వాళ్ళ మదం వచ్చిందా అని అనుడు అది సరి అయింది కాదు. మరి ఏ ప్రభుత్వాలు అయినా కూడా మేము నిన్న కూడా అదే చెప్పినాం, ఏ ప్రభుత్వాలు అయినా కూడా నీ ఉచిత బస్సు కానీ ఉచిత బస్సులో ఏం కోరినాము, మరి దివ్యాంగులకు కూడా వారికి ఒక పాస్ ఇచ్చి వారికి కూడా సహాయం అంది.